Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి స్ట్రీట్ ఫుడ్ టేస్ట్తో బఠానీ చాట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలందరూ ఇలాంటివి తినడానికి ఇష్టపడుతున్నారు కదా. మనం ఇంట్లోనే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా రుచిగా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి సింపుల్ అండ్ టేస్టీగా రెడీ చేసి పెట్టొచ్చు. ఈ బఠానీ చాట్ ఎలా రెడీ చేయాలో వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందు నేను తెల్ల బఠానీలు తీసుకున్నాను. ఒక రెండు మూడు గంటల సేపు నానబెట్టుకొని నానిన బఠానీలని కుక్కర్లో వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టిన ఆలుగడ్డ కూడా వేసుకొని రెండు చిన్న సైజు టమాటాలు కూడా శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని, అంటే మనం పప్పు ఉడికించడానికి ఎలా పోస్తామో అలా నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా బఠానీలు ఉడికించుకున్న తర్వాత మూత మూత తీసుకొని చల్లారిన తర్వాత మనం వేసుకున్న ఆలుగడ్డ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికించుకున్న ఈ బఠానీ బఠానీలని మనం మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. లేదంటే ఈ విధంగా పప్పు ఎనిపినట్టయినా ఎనుపుకోవచ్చు. మీకు ఎలా వీలుంటే అలా చేయొచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసి అయితే మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అదే గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకున్న ఆలుగడ్డని ఇలా చిదుముకొని అందులోనే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేయాలి. ఇలా పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత అవి మగ్గే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగా కట్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిటికెడే పసుపు వేసుకొని మంచి కలర్ కోసం, ఆ తర్వాత ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఈ మిశ్రమం అంతా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న బఠానీ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి తాలింపులో. ఇలా తాలింపులో యాడ్ చేసుకున్న తర్వాత మిశ్రమాన్ని ఒకసారి తాలింపు అంతా పట్టే వరకు కలుపుకొని ఒక నిమిషం సేపు ఒక నిమిషం సేపు అలాగే ఉంచాలి. ఆ తర్వాత ఇప్పుడు ఒక పావు లీటర్ సుమారుగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం సేపు ఉడకనివ్వాలి మిశ్రమాన్ని.
మామూలుగా పావు కేజీ బఠానీలు తెచ్చుకుంటే ఒక పది మంది అయితే తృప్తిగా తినేసేయచ్చు. స్ట్రీట్ ఫుడ్లోనైతే బాగా పలసగా చేసి ఇస్తూ ఉంటాడు. అయితే మన స్ట్రీట్ ఫుడ్లో ఈ చాట్లో పా పానీపూరి చిదిమి వేస్తూ ఉంటాడు కదా, మనకి ఇంట్లోనే అవైలబుల్గా ఉన్న కట్టెగారెల్ని ఈ విధంగా క్రష్ చేసుకొని నలగొట్టుకొని నేనైతే రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బాగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, బాగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, మనం కట్టెగారెల్ని క్రష్ చేసి పెట్టుకున్నాం కదా నలిపి, అవి కూడా చల్లుకుంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మనం పానీపూరి తింటే ఎలా ఎలా అనిపిస్తుందో ఇది కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను మన ఈ చాట్ అనేది కొంచెం ఎక్కువ మొత్తంలోనే ఉంది కాబట్టి నేనైతే నిమ్మకాయలు ఒక మూడైతే రసం పిండుకున్నాను. మనం ఇంట్లో ఒకేసారి తింటాం కాబట్టి నేను ఒకేసారి నేను అన్నీ క రెడీ చేశాను అనమాట. మసాలా అనేది కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది, హాఫ్ టేబుల్ స్పూను. నిమ్మరసం కూడా పిండిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకున్నదైతే అందరం ఒకేసారి తింటాం కాబట్టి నేను మొత్తం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేసారి వేసి కలిపాను అనమాట. ఇప్పుడు రెడీ అయిన బఠానీ చాట్ని ఒక బౌల్లోకి తీసుకొని స్పూన్తో ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చక్కగా చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా స్ట్రీట్ ఫుడ్ టేస్ట్తో ఉంటుంది. చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Like, share and subscribe. Thank you for watching.